అందరికీ నమస్కారం అండి. నేను రాజేశ్వర్ రెడ్డి. నేను ఈరోజు అయితే మైదుకూరు నాటుకోళ్ళ సంతలో ఉన్నానండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ గేటు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళామంటే మేకలు, పొట్టేళ్ళు, అంటే జంతువులకు సంబంధించినటువంటి పశువులు, జంతువులకు. ఇక్కడ నుంచి అయితే ఏదో అండి. ఇది వచ్చేసి నాటుకోళ్ళ సంత. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇదంతా నాటుకోళ్ళ సంతనే అండి. మెయిన్ రోడ్లో వచ్చేసి నాటుకోళ్ళు అయితే ఉంటవి. అది అక్కడ వచ్చేసి జాతి కోళ్ళు అండి, బెరసకోళ్ళు అంటారు కదా. ఇక్కడ ఎక్కువగా మా లోకల్లో దొరికేవే దొరుకుతాయండి, అండ్ లోకల్లో పెరిగినవే దొరుకుతాయండి. రేర్ కేసుల్లో తమిళనాడుకి వెళ్ళి తీసుకొస్తారు కొంతమంది, వాళ్ళు కూడా ఇక్కడ వ్యాపారం చేస్తుంటారు. నాటుకోళ్ళు వచ్చేసి ఈరోజు 550 రూపాయలు అయితే పుంజు ఉందండి, 450 రూపాయలు పెట్ట అయితే ఉంది. జాతి కోళ్ళు అయితే కొన్ని అయితే తీసాను. నాకు కొద్దిగా ఈరోజు వర్క్ ఉండి బయటికి వెళ్ళి వెళ్తున్నాను. సరిగ్గా అయితే వచ్చిందో రాలేదో తెలియదు, బట్ అప్లోడ్ చేస్తాను. ఒకసారి మీరు నచ్చితే చూడండి, లేకపోతే వదిలేయండి, ఏం కాదు. ఓకే, అటైతే మనం వెళ్ళి వీడియో అయితే చూద్దాము. ఇదొకటి, ఇది వచ్చేసి కోడికాకి డేగండి. ఇది ముద్ద జుట్టు గలది. దీని వివరాలకు వెళ్దాము. ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 నుంచి 4 కేజీల మధ్యలో అయితే ఉందండి. ఇది వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తాను అబ్బి? ధర వచ్చేసి 5,000 అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి ప్యూర్ తమిళనాడు అనేది సంబంధించిందే. నెంబర్ అయితే ఇస్తాను స్క్రీన్ మీద, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. చెప్పు అబ్బి నెంబర్.
77 300 680 80 73.
77 300 6 80 73. ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది, బార్గెనింగ్ అయితే చేసి తీసుకోండి. ఇది వచ్చేసి కోడి కాకి డేగండి. ఇది దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి 24 అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే ఉంటుందండి. వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే ఏం చెప్తానన్నా? ఇది 3,700 అయితే చెప్తున్నారు. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకా ఏరే పుంజు కూడా ఉంది, అది కూడా పెడతాను. నెంబర్ అయితే లాస్ట్లో ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఈ రెండు పుంజుల్లో. ఉండు పిల్లలు. సో ఇది వచ్చేసి కోడి నెమలండి. ఇది దీని వివరాలకు వెళ్దాము. ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది. బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంటుందండి. వయసు వచ్చేసి ఇది వచ్చేసి కోడి నెమలండి. దీని వివరాలకు వెళ్దాము.
ఇది వచ్చేసి కోడి నెమలండి. దీని వివరాల్లోకి వెళ్తే ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తానన్నా ఇది? 3500, 3000 అంటండి. ఇది 3000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు. ఇది కానీ అది కానీ ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అన్న దగ్గర ఇంకా 2-3 పుంజులు అయితే ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయంట. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ చెప్పండి అన్న.
72 88 83 28 30.
72 88 83 28 30. సో ఈ నెంబర్ మీరైతే సేవ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, తీసుకోండి. ఇది వచ్చేసి కాకినెమలండి. దీని వివరాల్లోకి వెళ్దాము. ఎత్తు వచ్చేసి 23 అయితే ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉందండి. ఇక ధర విషయానికి అయితే 3200 రూపాయలు అయితే చెప్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది మీకు. నెంబర్ అయితే అన్న నెంబర్ చెప్పనా?
30 24 533 47.
630 24 533 47. ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మంచి ఫైటింగ్ స్కిల్స్ అయితే ఉన్నాయి, నేను కూడా చూసిన. ఖచ్చితంగా తీసుకోండి కావాలనుకున్న వారు. బేద్దామండి. ఇది వచ్చేసి కాకి నెమలి అండి. ఇది అంటే బూడిద గల కాకి నెమలి. దీని వివరాలకి వెళ్దాం. ఎత్తు వచ్చేసి 22 అయితే ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంటుందండి, వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. ఇక ధర విషయం అయితే 2000 అయితే చెప్తున్నారు. ఈ కోడ్ వచ్చేసి ఇది పిల్ల బచ్చగంది. నెంబర్ లేదు, ఇవ్వమంటే ఇవ్వడం లేదు. 2000 చెప్తున్నారు. ఇక్కడైతే బాగానే కొద్దిగా అయితే తక్కువ రేటే, ఇంకా బార్గెనింగ్ చేసుకోవచ్చు. మేబీ నెక్స్ట్ వీక్లో అయినా నెంబర్ అయితే ఇప్పించుకుంటాను, అప్పుడు కూడా కోళ్ళు వేస్తాను. అంటే వీక్లీ వస్తాలేండి ఇతను. ఇది వచ్చేసి కాకినేమలండి. దీని వివరాలకి వెళ్దాం. ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు పైగా ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరంన్నర ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 3800 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకో పుంజు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి కాకినేమలి పెట్టమారండి, గూబగలది. దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి 24 అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 కేజీ ఉంటుంది. వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఇదైతే 3000 అయితే చెప్తున్నారంట.
స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాను, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. నెంబర్ చెప్పండి. 8978695562. సో ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి.
సో ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి కాకి డేగండి ఇది. బొంగు తెలుపు అయితే ఉంది లోపల, మీరు బాగా గమనించాలి. కొన్ని ఏరియాలో పచ్చకాకి అంటారు. అలాగే దీని వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంది. వయసు వచ్చేసి 11 నెలలు లేదా సంవత్సరం అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి 2800 రూపాయలు అయితే చెప్తున్నారు. నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి.